నమస్తే అండి, నేను మీ ప్రశాంతి. ఈరోజు బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలో నేర్చుకుందామండి. ఫస్ట్ అయితే మీటర్ లైనింగ్ తీసుకోండి, తడిపి ఆరబెట్టుకోండి, ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలి, కోరస్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఈ ఎడ్జెస్ సమానంగా లేవు కదండి, ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకోవాలండి. తర్వాత బ్యాక్ పట్టి అతికించుకోవడానికి ఒక పావించు లైన్ గీసుకోండి. తర్వాత ఆది బ్లౌజ్ తీసుకోండి. పొడవు అనేది మార్క్ చేసుకోవాలండి. ఇలాగా పొడవు అనేది ఇలా మార్క్ చేసుకోవాలండి. స్ట్రైట్గా పట్టుకుని ఇక్కడ వరకు వచ్చిందండి. ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసమండి. వెడల్పండి. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఇలాగా ఖర్చు వరకు మార్క్ చేసుకోండి. ఈ ఖర్చు ఎక్కడి వరకు మనం వేసామో కుట్టు, ఆ కుట్టు వరకు ఇలా మార్క్ చేసుకోండి. హైట్ ఎంత ఉందో చూసుకుందాం టేప్తో. పదమూడు ముప్పావు ఇంచులు వచ్చిందండి. ఈ లైన్తో పద్నాలుగు ఇంచులండి. సేమ్ ఇదే పద్నాలుగు ఇంచులు ఇక్కడ పెట్టాలండి. ఇక్కడ వన్ ఇంచు డాట్స్ వేస్తాం కదండి బ్యాక్ సైడ్, ఆ డాట్స్ కోసం వన్ ఇంచు. తర్వాత ఖర్చు కోసం టూ ఇంచెస్ అండి. మీకు ఇంకా కావాలంటే ఇంకా పెట్టుకోవచ్చు. టూ ఇంచెస్ తొమ్మిదిన్నర పెట్టుకోండి. మీడియం సైజు అదే తొమ్మిదిన్నర ఇక్కడ పెట్టుకోండి. ఇది బాక్స్ షేప్లో డ్రా చేసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ మెడకి వెడల్పు వచ్చేసి టూ ఇంచెస్ తీసుకోండి, భుజాలు జారకుండా ఉంటాయండి. ఇక్కడ షోల్డర్ వెడల్పు వచ్చేసి మూడు ఇంచులు పెట్టుకోండి. ఎవరికైనా మూడు ఇంచులు సరిపోద్దండి. ఆర్మ్ రౌండ్ హైట్ వచ్చేసి ఆది బ్లౌజ్లో ఎంత ఉందో అంతా తీసుకోవాలండి. దానికోసం ఆది బ్లౌజ్ తీసుకుని ఇలా వేసుకుని హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలండి. హాఫ్ ఇంచు పైన ఖర్చు కోసం తీసి ఇలా పెట్టండి. ఈ స్కేల్ అనేది ఇలా ఇక్కడ కుట్టు ఉంది కదండి, ఇలా పెట్టి ఇలా స్ట్రైట్గా పెట్టండి. మనకి ఎంత వచ్చింది అనేది తెలిసిపోతుంది. ఫైవ్ అండ్ హాఫ్ వచ్చిందండి. అదే ఫైవ్ అండ్ హాఫ్ ఇక్కడ పెట్టండి. మీకు ఇందులో ఈ వీడియోలో ఏమన్నా అర్థం అవ్వకపోతే ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. ఇక్కడ ఫైవ్ ఇంచెస్ వచ్చింది కదండి, అదే ఫైవ్ ఇంచెస్ ఇక్కడ పెట్టాలండి. ఇది ఫైవ్ అండ్ హాఫ్ కదండి, ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ ఇక్కడ పెట్టాలండి. ఇది కూడా ఒక బాక్స్ షేప్లో గీసుకోండి. ఇలా కొలుచుకున్న తర్వాత ఇలా బాక్స్ షేప్లో గీసుకోండి స్కేల్తో. ఇలా గీసుకున్న తర్వాత వన్ ఇంచ్ పెడితే సరిపోద్దండి రౌండ్కి, స్మాల్ సైజ్ కాబట్టి వన్ ఇంచ్ ఇలా రౌండ్ తీయండి. తర్వాత ఈ నడుము సైజ్ చూడాలంటే ఆది బ్లౌజ్ తీసుకుని ఇలా ఫోల్డ్ చేసుకోండి బ్యాక్ సైడు. ఇలాగ ఈ పొడవు ఎంత ఉందో చూడాలండి ఆది బ్లౌజ్తో. ఇక్కడ మార్క్ చేసుకోండి. ఒక పావు ఇంచ్ అనేది సరిపోద్దండి కుచ్చులు కుట్ల కోసం. ఇది టూ అండ్ హాఫ్ చేసుకోండి. టూ అండ్ హాఫ్ అయితే నార్మల్ సైజ్ కాబట్టి టూ అండ్ హాఫ్ సరిపోతుందండి. ఇది కూడా ఇలా బాక్స్ షేప్లో గీసుకుని రౌండ్ తీసుకోవాలండి. మీకు ఏ నెక్ కావాలంటే ఆ నెక్ రౌండ్. అంతేనండి, చాలా ఈజీ అండి. ఇప్పుడు ఈ డ్రా చేసుకున్న ప్రకారం కట్ చేసుకోవడమే. ఈ ఎడ్జెస్ అనేది కట్ చేసుకోవాలి. ఆపలేదండి, బ్యాక్ పార్ట్ అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్ ఈ చివరండి ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఫోర్ ఫోల్డింగ్ అండి. ఎడ్జెస్ అనేది సమానంగా ఉండడానికి ఇలా లైన్ తీసుకోండి. లైనింగ్ బ్లౌజ్ అదండి. ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఆది బ్లౌజ్ తీసుకుని ఇలా ఒకసారి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుందండి మీకు బ్లౌజ్ కటింగ్. ఇలా పొడవండి, హ్యాండ్ పొడవు ఖర్చు కోసం ఒక పావు ఇంచు, హ్యాండ్ లూజు. ఇక్కడ డౌన్ కూడా ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలా మార్క్ చేసుకోండి. ఖర్చు కోసం ఒక పావు ఇంచండి. ఇప్పుడు ఈ లైన్ తీసుకోండి.
ఒక వన్ ఇంచు స్ట్రైట్గా లైన్ గీసుకోండి. తర్వాత ఇలా లైన్ గీసుకోండి. ఇది టూ ఇంచెస్ ఖర్చు కోసం పెట్టాలండి. ఇలా ఇక్కడ టూ ఇంచెస్, ఈ రెండు లైన్ గీసుకోండి. కొంచెం అతుకులు పడతాయండి. ఇక్కడ నుంచి వన్ ఇంచ్ కాడి నుంచి ఇక్కడ నుంచి ఇలా డౌన్ చేసుకుంటారండి. తర్వాత కరువు తీయాలండి. ఈ వన్ ఇంచ్కి ఇక్కడ ఓ మార్క్ పెట్టుకోండి. ఈ ఖర్చు వరకు ఇక్కడ ఓ మార్క్ పెట్టుకోండి. సెంటర్లో ఒక పావు ఇంచు మార్క్ పెట్టుకోండి. ఇలా డౌన్ చేసుకుంటా ఈ మార్కింగ్ కలుపుకుంటా ఇలా తీయాలండి కరువు అనేది. ముడతలు రాకుండా ఉంటాయండి హ్యాండ్ దగ్గర. ఇప్పుడు కట్ గీసుకున్న డ్రా చేసుకున్న విధంగా కట్ చేసేయండి. చాలా ఈజీ అండి బ్లౌజ్ కటింగ్ అనేది. ఇలా సెంటర్లో ఓ టక్స్ ఇవ్వండి. ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఈ కరువు కూడా కట్ చేసేయండి. కట్ చేసిన వైపు చిన్న టక్స్ ఇచ్చి హ్యాండ్ అయిపోయిందండి. అండి ఫ్రంట్ పార్ట్కి ఎడ్జెస్ అనేది మన వైపు ఉండాలండి. ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలండి. బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. ఇలా క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా వేయాలండి. ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా ఫస్ట్ డ్రా చేసేసుకోండి. ఇలా మొత్తం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా డ్రా చేసుకోండి. తర్వాత ఇది తీసేయండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకుని ఫ్రంట్ నెక్ ఎంత ఉందో కొలుచుకోవాలండి టేప్తో. ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలేసి ఇలా ఐదు ఇంచులు వచ్చిందండి. ఇక్కడ ఐదు ఇంచులకు మార్క్ చేసి నెక్క వెడల్పు అనేది రెండున్నర పెట్టాం కదండి, అది ఇక్కడ పెట్టండి రెండున్నర.
స్ట్రైట్గా ఇలా లైన్ గీసుకోండి. రౌండ్ నెక్ అయితే రౌండ్ అండి. ఇక్కడ ఒక పావు ఇంచు లేదా హాఫ్ ఇంచ్కి కరువు తీయాలండి లోపలికి, ఫిట్టింగ్ బాగుంటుంది. తర్వాత ఫ్రంట్ హైట్ కొలుసుకోవాలండి. ఉక్సులు పట్టి వైపు ఆది బ్లౌజ్ తీసుకుని ఇలా సాగదీయకుండా ఇలా మెయిన్ డాట్ పట్టుకునండి, షోల్డర్ దగ్గర పట్టుకుని ఇలా పెట్టుకోవాలండి. ఇక్కడ వరకు వచ్చిందండి. ఇక్కడ ఒక డాట్ పెట్టుకుని తర్వాత ఈ ఉక్సులు ఉన్నాయి కదండి, ఒక పావించి కిందకి పెట్టి ఖర్చుల కోసం నాలుగో ఉక్స్ దగ్గర మార్కింగ్ వేయండి. తర్వాత ఇటు కూడా ఇలా కొలుచుకోండి. ఇక్కడ వరకు వచ్చిందండి. ఇప్పుడు ఈ మూడు డాట్లని కలుపుకుంటూ లైన్ వేయాలండి. ఒక్కసారి నా మెథడ్లో ట్రై చేయండి, బ్లౌజ్ పర్ఫెక్ట్గా వస్తుందండి. మార్కింగ్ వేసిన విధంగా కట్ చేసుకుందామండి. ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ క్లాత్లో షేప్ పట్టీలండి. షేప్ పట్టీ కోసం ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోండి. ఇప్పుడు షేప్ పట్టి పొడవు వెడల్పు ఆది బ్లౌజ్ని బట్టి చూడాలండి. ఆది బ్లౌజ్ తీసుకుని టేప్ తీసుకుని పొడవు వచ్చేసి తొమ్మిది ఇంచులండి. ఇక్కడ ఒక పావించు ఖర్చు, కింద పావించు ఖర్చు త్రీ అండి. పావించు కింద పావించు two and half two and half.
స్టార్టింగ్ త్రీ ఇంచెస్ అండి. తొమ్మిది ఇంచులకి పొడవు ఇది. ఇక్కడ two and half two and half. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకోండి. అంతేనండి, కట్ చేసుకోవడమే. షేప్ పట్టి రెడీ అండి. ఇప్పుడు ఈ హుక్స్లు కాజాలు వేసుకోవడానికి ఉపయోగపడుతుందండి. దీన్ని ఇలా ఫోల్డ్ చేసి స్ట్రైట్గా ఉండేలా కట్ చేసుకోండి. ఈ ఎడ్జి సమానంగా ఉండేలా కట్ చేసుకోండి. ఇది కాజా పట్టి అండి, ఇది హుక్స్ పట్టి అండి. ఇప్పుడు నడుం బెల్ట్ కోసం కట్ చేసుకోవాలండి. ఇలా స్ట్రైట్గా లైన్ గీసుకోండి. మనకు నడుం సైజ్ తొమ్మిదిన్నర ఇంచులు వచ్చిందండి. తొమ్మిదిన్నర ప్లస్ లేకపోతే బ్యాక్ పార్ట్ తీసుకుని కొలుచుకోండి. దీని మీద ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకుని వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఈ స్కేల్ వెడల్పు సరిపోద్దండి. అంతేనండి, back part ready. Back part join చేసుకోవడానికి నడుం పట్టి అండి. అంతే, అంతేనండి.
మళ్ళీ చెప్పకుండా మళ్ళీ చెప్పకుండా.
Back part, front part, hands, shape పట్టి, కాజా పట్టి, ఉక్సులు పట్టి. ఇవి లైనింగ్ మీద వేసుకుని కట్ చేసుకోవడమేనండి, ఒరిజినల్ మీద వేసుకుని.